హలో అండి, నేను మీ హరిత. Welcome to Ramanalayas. ఈరోజు మరొక మంచి Cotton కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. స్ట్రైట్ కట్స్, అనార్కలి రెండు చూపిస్తానండి. ఎవరికి ఏది నచ్చితే అది ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయొచ్చు. అండ్ మన దగ్గర నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, నో రిటర్న్స్, నో ఎక్స్చేంజ్. డీటెయిల్గా చూపిస్తాను, చూసి నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ప్రతి టూ are three డేస్కి మన దగ్గర స్టాక్ వచ్చినప్పుడల్లా కూడా వీడియో వస్తుంది. ఆ వీడియో అప్డేట్ మీకు రావాలి అని అంటే ఫస్ట్లీ మన Ramanalayasని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకుంటే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూడొచ్చు, నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. వన్ బై వన్ మన దగ్గర ఈ రోజు ఏం కలెక్షన్ ఉందో చూపించేస్తాను, చూసేయండి. ఇక మన కలెక్షన్లో ఫస్ట్ వచ్చేసి నేను వేసుకున్న ఈ బ్యూటిఫుల్ బేబీ పింక్ సెట్ అండి. త్రీ పీస్ సెట్ అనమాట. ఇది కూడా ప్యూర్ కాటన్, బట్ దుపట్టా మాత్రం కోటా దుపట్టా వచ్చింది. డ్రెస్ మొత్తం కూడా బేబీ పింక్ లో, దానిపైన వైట్ కలర్ థ్రెడెడ్ లైన్స్ అయితే వస్తుందండి. మొత్తం కూడా దగ్గర దగ్గర చూస్తే మీరు ప్యాంట్ అండ్ టాప్ రెండు ఒక విధంగానే ఉంటాయి. ఇక టాప్ కి వస్తే బిలో నీ లెంత్ వస్తుంది. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా చూస్తే round and V neck combination లో వచ్చింది. ఇక్కడంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అంటారు కదా, green and orange colour flowers తో బ్యూటిఫుల్ గా వచ్చిందండి. ఈ బేబీ పింక్ పైన కాంట్రాస్ట్ కలర్ లో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చే లోపల మంచి ఎలివేషన్ అనేది వచ్చింది. ఇంకా ఈ డ్రెస్ స్లీవ్ వచ్చేసి సెల్ఫ్ అన్నమాట. బేబీ పింక్ లోనే త్రీ బై ఫోర్త్ వరకు వచ్చింది. అండ్ ప్యాంట్ చూస్తే స్లైట్ పలాజో వచ్చింది, ఎలాస్టిక్ వస్తుంది. మనకి టాప్ ఎలా వస్తుందో సేమ్ అదే విధంగా ప్యాంట్ ఉంటుంది. అండ్ దీనికి ఎలివేషన్ ఏంటి అని అంటే దుపట్టా అండి. దీని దుపట్టా చూస్తే very long and broad Kota dupatta. ఇది కొంచెం నెట్ ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉంటుంది కోటా అంటే. మంచి బేబీ పింక్ పైన రోజ్ కలర్ ఫ్లవర్స్ తో గ్రీన్ కలర్ లీవ్స్ తో చాలా మంచిగా వచ్చిందండి. ఇటువంటి దుపట్టాస్ ఏంటి అని అంటే వేరే Dresses పై కూడా మంచిగా పేరప్ చేసుకోవచ్చు. ఓవరాల్ గా ఈ త్రీ పీస్ సెట్ మొత్తం కూడా బేబీ పింక్ లో క్యూట్ గా ఉంటుంది. సో డీసెంట్ అన్నమాట. ఆఫీసెస్ కి, స్కూల్స్ కి, కాలేజెస్ కి అమ్మాయిలందరికీ సెట్ అవుతుందండి. ఈవెన్ ఊరికే అలా బయటికి వెళ్ళి రావడానికి కూడా మంచిగా వేసుకోవచ్చు, కంఫర్టబుల్ గా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ అండి, థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. నిజంగా చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది, ఫ్రీ డెలివరీతో. అండ్ మన దగ్గర అవైలబుల్గా ఉన్న సైజెస్ ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది. బట్ ఈ డ్రెస్ నేను వేసుకున్నది ఎం సైజ్ అండి. నేను వేసుకున్న దాన్ని బట్టి చెప్తున్నాను, ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకోండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇందాక చూసాం కదా బేబీ పింక్, అందులోనే ఎల్లో కలర్ అండి. మనకి మంచి ఎల్లో కలర్ పైన వైట్ లైన్స్ అయితే వస్తాయి, థ్రెడెడ్ లైన్స్ అన్నీ కూడా. ప్యాంట్ అండ్ టాప్ రెండు ఒకటే విధంగా వస్తుంది. అండ్ టాప్ చూస్తే మీకు ఇక్కడంతా కాంట్రాస్ట్ కలర్లో థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ అయితే వచ్చింది, పింక్ కలర్లో. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ నెక్ కూడా రౌండ్ అండ్ we కాంబినేషన్లో వచ్చింది. ఇక స్లీవ్ చూస్తే three by fourth sleeve. And దీని ప్యాంట్ సెల్ఫ్ వచ్చిందనమాట. టాప్ ఎలా వస్తుందో ప్యాంట్ కూడా అలానే వస్తుంది. ఈ డ్రెస్ కి హైలైట్ ఇందాకటి దానిలాగానే దుపట్టా అండి, కోటా దుపట్టా చాలా బాగుంటుంది. మన ఏదైనా కూడా ప్లెయిన్ Dresses వేసినప్పుడు కొంచెం కాంట్రాస్ట్ గా ఫ్లోరల్స్ లో కానివ్వండి, బ్రైట్ గా కానివ్వండి, దుపట్టాస్ వేస్తే మంచి లుక్ వస్తుంది అనమాట. సో ఈ డ్రెస్ కి ఎల్లో కలర్ లో కోటా దుపట్టా వచ్చింది. బట్ దానిపైన చూస్తే మీకు చిన్న చిన్న pink and orange colour flowers and leaves అయితే వచ్చాయి. నిజంగా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఈ దుపట్టాను కూడా మనం వేరే వాటిపైకి పేరప్ చేసుకోవచ్చు. లైక్ పింక్ కలర్ పైన ఆరెంజ్ కానివ్వండి, గ్రీన్ Dresses, వీటన్నిటికీ కూడా హ్యాపీగా పేరప్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ కూడా వన్ జీరో డబల్ నైన్, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్యూర్ కాటన్, బట్ దుపట్టా మాత్రం కోటా దుపట్టా. ఎవరికైతే నచ్చి ఆర్డర్ చేసుకోవాలనుకుంటున్నారో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నంబర్కి షేర్ చేయండి. ఫ్రీ డెలివరీ అండి. అండ్ దీంట్లో అవైలబుల్గా ఉన్న సైజెస్ ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు. ఎస్, నేను వేసుకున్నది ఎల్ సైజ్ అండి, అందుకే లూజ్ ఉందన్నమాట. సో ఎం వాళ్ళకి ఈ ఎల్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అంటే మన ఒరిజినల్ సైజ్ కన్నా ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇక మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్న ఈ beautiful light wine colour long Anarkali అండి. చూస్తే మీకు ఒక డిఫరెంట్ ప్యాటర్న్ కనిపిస్తుంది కదా. ఈ మధ్య కాలంలో ఇలాంటి ప్యాటర్న్స్ చాలా రేర్గా వస్తాయి. సో అలాంటి వాటిల్లో ఇది ఒకటని చెప్పొచ్చు. ఈ లైట్ వైన్ కలర్ పైన మీరు చూస్తే ఫ్లోరల్ వచ్చింది వైట్ కలర్లో కాంట్రాస్ట్గా, అండ్ బాందిని ఇలా మిక్స్ అవుతూ వచ్చిందండి. ఇక్కడ మనకి ఫైవ్ లేయర్స్ వరకు వచ్చాయి. చూస్తే చూడండి, one two three four five step wise అన్నమాట. చిన్న చిన్న ఫ్రిల్ ఇచ్చారు. అండ్ గేర్ వచ్చేసి ఇలా ఉంటుంది మీకు. అండ్ ఈ డ్రెస్ నెక్ ప్యాటర్న్ చూస్తే మీకు హై నెక్ రౌండ్ నెక్ వస్తుందండి. అండ్ ఇక్కడ బటన్ కూడా ఇచ్చారు. ఇక్కడంతా కూడా ఒక లాంగ్ షుగర్ బీడ్ వర్క్ అనేది ఇచ్చారు. చూసారా, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి డ్రెస్ అయితే. అండ్ స్లీవ్ కూడా చూస్తే అప్ టు మీకు వ్రిస్ట్ పై వరకు వస్తుంది. ప్యాటర్న్ టైప్ లో వచ్చిందనమాట. ఒక బుంగ రెక్కలు అంటారు కదా కింద వరకు, ఆ టైప్ లో బెల్లీ స్లీవ్స్ లాగా వచ్చాయి విత్ ఎలాస్టిక్. సో అడ్జస్ట్ చేసుకోవచ్చు మనకు కావాలంటే పైకి లేదా కిందకి ఎలా అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ టాప్ లెంత్ వచ్చేసి అప్ టు మీకు అబోవ్ యాంకిల్ వరకు వస్తుందండి. లేదంటే కొందరికి యాంకిల్ వరకు కూడా వస్తుంది. నాకైతే అప్ టు ఫూట్ వరకు వచ్చింది. అండ్ దీని ప్యాంట్ చూస్తే సేమ్ మనకి హ్యాండ్ ఎలా వచ్చిందో అదే టైప్లో ప్యాటర్న్ జిగ్జాగ్ మేనర్లో ప్యాంట్ అనేది వచ్చింది. చాలా కంఫర్టబుల్గా ఉందండి. ఇది మొత్తం కూడా ప్యూర్ కాటన్, మల్ కాటన్ అంటాం కదా. ఓవరాల్గా డ్రెస్ చూసారా, ఒక డిఫరెంట్ ప్యాటర్న్ లో ఒక మంచి యూనిక్ లుక్ అనేది వస్తుంది. చెప్పాలంటే దీన్ని ఓన్లీ ఫ్రాక్ లాగా కూడా వేసేసుకోవచ్చు, అంత బాగుంది. అండ్ ఈ డ్రెస్ దుపట్టా వచ్చేసి సేమ్ కలర్ లో లైట్ వైన్ కలర్ పైన కాంట్రాస్ట్ వైట్ కలర్ ఫ్లోరల్స్ అయితే ఇచ్చారు. బార్డర్ కూడా ఎలివేట్ చేశారు. సో ఏదో ఊరికే ఇచ్చినట్టుంది దుపట్టా అయితే. యాక్చువల్లీ ఈ డ్రెస్ కి వేసుకోకపోతేనే లుక్ బాగుంటుందండి. సో తీసుకున్న వాళ్ళు మీ ఇష్టం, దుపట్టా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే తీసేయొచ్చు. మామూలుగా అయితే ఫ్రాక్ టైప్ లో చాలా బాగుంటుంది ఇది. అనార్కలి లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా హీల్స్ వేసుకుంటే మీకు అనార్కలి బాగా కనిపిస్తుంది. ఓవరాల్ గా బ్యాక్ సైడ్ కూడా ఒక్కసారి చూపిస్తానండి, చూడండి. ఫ్రంట్ ఏ మాదిరిగా మనకి ప్యాటర్న్ వస్తుందో అదే టైప్ లో బ్యాక్ సైడ్ కూడా లేయర్ అండ్ ఫ్రిల్డ్ వచ్చింది. నేను వేసుకున్న సైజ్ చూస్తే మీరు ఇది ఎం సైజ్ అండి. ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి one three five zero, thirteen fifty rupees free delivery అండి. ఎవరికైతే నచ్చి ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటున్నారో స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేసేయండి. ముందే చెప్తున్నాను, అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్లో ఉంటాయండి. సో వీడియో చూసిన వెంటనే కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇక మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి pure cotton three piece set అండి. అది కూడా మంచి టొమాటో రెడ్ కలర్ పైన కాంట్రాస్ట్ గా light baby pink and orange colour లో ఫ్లోరల్ అనేది వచ్చింది. చూసారా, ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అయ్యే అలియా కట్. ఇది అలియా కట్ విత్ అనార్కలి అండి. హోల్ సెట్ మొత్తం కూడా రెడ్ కలర్ లో వస్తుంది. కొంచెం యూనిక్ లుక్ అనేది ఉంటుంది. నెక్ అనేది ప్లెయిన్ గా వీ నెక్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మొత్తం కూడా మీకు అలియా కట్ స్మాల్ ఫ్రిల్ అనేది ఇచ్చారు. గేర్ చూసారా ఎంత ఫ్రీగా ఉందో. అండ్ టాప్ బార్డర్ చూస్తే మీకు వైట్ కలర్ లో ఎలివేట్ చేశారు, అంటే లేస్ లాగా ఇచ్చారనమాట. ఈ డ్రెస్ స్లీవ్స్ వచ్చేసి కొంచెం యూనిక్ గా ఫుల్ హ్యాండ్స్ అనేది వచ్చిందండి. మనకు కావాలి అని అంటే త్రీ బై ఫోర్త్ కూడా కట్ చేసి స్టిచ్ చేయించుకోవచ్చు. నార్మల్ గా టాప్ లా యూజ్ చేసుకోవచ్చు, ఫ్రాక్ లాగా యూజ్ చేసుకోవచ్చు, ఎలా అయినా బాగుంటుంది. అండ్ దీని ప్యాంట్ చూస్తే మీకు సేమ్ రెడ్ కలర్ లోనే టాప్ ఎలా ఉంటుందో అలానే వచ్చింది. బార్డర్ కూడా మనకి టాప్ కి ఇచ్చిన బార్డర్ ప్యాంట్ కూడా బార్డర్ ఇచ్చారు. సో ఓవరాల్ గా పీస్ మొత్తం కూడా రెడ్ కలర్ లో ఉంటుందని చెప్పా కదా. దుపట్టా మంచి ఫ్లోరల్ దుపట్టా అండి. ఇది కూడా pure cotton dupatta. Red colour పైన కాంట్రాస్ట్ గా baby pink and orange colour లో ఫ్లవర్స్ అనేది వచ్చింది. బార్డర్ కూడా ఎలివేట్ చేశారు. బట్ ఓన్లీ థింగ్ ఏంటి అని అంటే కొంచెం చిన్న దుపట్టా వచ్చింది దీనికి. మీరు చూస్తే మీకే అర్థమవుతుంది కదా. బట్ ఈ డ్రెస్ కి దుపట్టా వేసుకున్నా వేసుకోకపోయినా చాలా బాగుంటుందండి డ్రెస్. ఒక్కసారి బ్యాక్ సైడ్ కూడా చూడండి, గేర్ ఎంత బాగుంటుందో చూసారా. అలియా కట్ అనార్కలి కాబట్టి మంచి గేర్ ఉంటుంది, మంచి లుక్ ఇస్తుందండి. బ్రైట్ కలర్ అన్నమాట. ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి, ఫెస్టివల్స్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా చాలా కంఫర్టబుల్గా సాఫ్ట్గా ఉంది డ్రెస్ అయితే.
దీంట్లో అవైలబుల్గా ఉన్న సైజెస్ ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. నేను వేసుకున్న సైజ్ ఎం అండి. ఎం వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. దీని ప్రైస్ వచ్చేసి twelve ninety nine with free shipping అండి. సో ఎవరికైతే నచ్చి ఆర్డర్ చేసుకోవాలనుకుంటున్నారో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నంబర్కి వెంటనే పంపించి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి pure cotton three piece set అండి. బ్యూటిఫుల్ డార్క్ వైన్ కలర్ పైన కాంట్రాస్ట్ వైట్ కలర్ ఫ్లోరల్స్తో ఎలివేట్ అయితే వచ్చింది. మీరు ఈ సెట్ చూస్తే మనకి ఏ లైన్ సెట్ అండి. కుర్తా ఏ లైన్ కుర్తా వస్తుంది. నెక్ ప్యాటర్న్ చూస్తే V neck pattern with attach. ఇది మొత్తం కూడా లేస్ అండి. మనకు నార్మల్గా బయట లేసెస్ ఉంటాయి కదా, ఫ్లెక్సిబుల్ లేస్ అన్నమాట. మీరు చిన్న చిన్న ఫ్రిల్ వస్తుంది, సో కొంచెం ఫ్రీనెస్ అనేది ఉంటుంది. అండ్ స్లీవ్ చూస్తే త్రీ బై ఫోర్త్ స్లీవ్, మనకి నెక్కి ఏదైతే లేస్ ఇచ్చారో అదే లేస్ అనేది ఇక్కడ ఇచ్చారు. అండ్ టాప్ కూడా మీకు ఓవర్ లాంగ్ అయితే రాదండి, అబోవ్ యాంకిల్ వరకు వస్తుంది. చూసారా, నార్మల్ ఏ లైన్ అనమాట. దీనికి ఏం ఫ్రిల్ కానివ్వండి, గేర్ ఇలాంటివి ఉండవు. అండ్ ప్యాంట్ కూడా సేమ్ టాప్ ఎలా వస్తుందో అదే విధంగా వస్తుంది, నార్మల్ ప్యాంట్. అండ్ దీని దుపట్టా ప్యూర్ మల్ Cotton లో సేమ్ కలర్ పైన బిగ్ ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చాయి. అండ్ బార్డర్ కూడా చాలా ఎలివేట్ చేశారు. ఒక్కసారి బ్యాక్ సైడ్ కూడా చూపించేస్తాను. చాలా కంఫర్టబుల్గా ఫ్లెక్సిబుల్గా ఉందండి. కాలేజ్కి వెళ్ళే పిల్లలు కానీ వర్కింగ్ వాళ్ళు కానీ హ్యాపీగా వేసేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి eleven ninety rupees free delivery అండి. నేను వేసుకున్న సైజ్ ఎం సైజ్, ఎం నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. చాలా మంది కూడా ట్రిపుల్ ఎక్స్ఎల్ అడుగుతున్నారు. సో ట్రిపుల్ ఎక్స్ఎల్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. అండ్ ఎవరైతే ఆర్డర్ చేసుకోవాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. ఇక మన ఫైనల్ సెట్ వచ్చేసి beautiful parrot green colour three piece pure cotton set అండి. అలియా కట్. ఇది కూడా ఇంతకుముందు ఆల్రెడీ సేమ్ డ్రెస్ పెట్టామండి. అయిపోయిన తర్వాత ఎంత మంది రీస్టాక్ అడిగారో, సో అవైలబిలిటీ బట్టి మళ్ళీ రీస్టాక్ చేసాము. ఎవరికైతే కావాలో ఇప్పుడు మళ్ళీ ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఈ డ్రెస్ తెలియని వాళ్ళకి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేసేస్తానండి. ఇది లాంగ్ లెంత్ వస్తుంది టాప్ అయితే అప్ టు యాంకిల్ వరకు. మొత్తం ప్లేన్ వచ్చిన ఫ్రంట్ సైడ్ అండ్ హ్యాండ్స్కి మంచి కాంట్రాస్ట్ థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. చూసారా, రెడ్, పింక్, గ్రీన్, ఎల్లో అన్ని మిక్స్లో వచ్చిందనమాట. అండ్ స్లీవ్ చూస్తే త్రీ బై ఫోర్త్ స్లీవ్ వస్తుంది. ఇక్కడ లేస్ ఇచ్చారు చూడండి, same embroidery work. Neck pattern కూడా వీ నెక్ విత్ లేస్ అనేది వస్తుంది. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చిన్న చిన్న అకేషన్స్కి, ఫెస్టివల్స్ కూడా చాలా బ్రైట్గా కనిపిస్తాము. అండ్ ప్యాంట్ చూస్తే మీకు సేమ్ ప్యారెట్ గ్రీన్ కలర్లోనే లేస్ అనేది ఇచ్చారు. అండ్ దుపట్టా చూస్తే ఈ డ్రెస్కి దుపట్టానే హైలైట్ అండి. ప్యూర్ మల్ Cotton పైన కాంట్రాస్ట్గా రెడ్ అండ్ ఎల్లో కలర్లో ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. ఇది పెయింటింగ్ అండి. ఈ ఫ్లవర్స్ అన్ని కూడా పెయింటింగ్ వచ్చాయి.
ఓవరాల్గా ఒక్కసారి బ్యాక్ సైడ్ కూడా చూడండి. దీని కాస్ట్ వచ్చేసి eleven ninety rupees, free delivery అండి. చాలా reasonable price, pure cotton. And నేను వేసుకున్న సైజ్ వచ్చేసి ఎం అండి. ఎం నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంది. ట్రిపుల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఉంటే త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసేయండి. చూసారు కదా, అన్నీ కూడా మంచి ప్యూర్ కాటన్ కలర్ఫుల్ సెట్స్ అండి. అనార్కలీస్ కానివ్వండి, స్ట్రైట్ కట్స్ కానివ్వండి, టూ డిఫరెంట్ వెరైటీస్ చూపించా కదా. ఎవరికి ఏది కావాలో అది త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఫెస్టివల్స్ కూడా వచ్చేస్తున్నాయి. నేను చూపించిన వాటిల్లో చాలా వరకు Festival collection కూడా ఉంది. ఫెస్టివల్స్ కూడా హ్యాపీగా వేసేసుకోవచ్చు. హోప్ సో మీకు ఈ కలెక్షన్ అంతా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మంచి కలెక్షన్ మీ ముందుకైతే తీసుకొస్తాను. అంతవరకు మన Ramanalayasని సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పుడైతే వీడియో పెడతానో వాచ్ చేసేసి నచ్చితే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన Ramanalayas యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా సేమ్ నేమ్తో ఉంది. So do follow Ramanalayas. మరో మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you so much for watching. నేను మీ హరిత ఫ్రమ్ Ramanalayas.